తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi. Anganwadi union, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్ననే మన అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఆన్లైన్లో నిర్వహించాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్మెంట్ సమస్య పైన జీవో నెంబర్ 10ని రద్దు చేయాలని, అట్లాగే కొత్త జీవో ఇవ్వాలని రిలే దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఆ సమస్య మీద కూడా చర్చించడం జరిగింది. అట్లాగే మనము అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మనల్ని పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇవ్వాలని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని, పనిభారం తగ్గించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని, అట్లాగే ఆయాలకు పాత పద్ధతిలోనే ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, ఇవన్నిటి మీద 24 రోజులు మనము సమ్మె చేశాం. ఆ సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చింది. గత ప్రభుత్వం హామీలు ఇచ్చింది. హామీలను అమలు చేయాల్సిన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయకుండా మొండికేస్తూ పాత జీవోలను తీసుకొచ్చి మనకు ఆర్థికంగా నష్టం కలిగించి మనల్ని ఎటు కాకుండా రోడ్డు మీద పడేయాలనే దాంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకని ఈ విధానాలకు వ్యతిరేకంగా మన గత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీల అమలు కోసం మన పోరాటాలను మరింత ఉధృతం చేయాలని నిన్న రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. అందుకని ఈ జీవో నెంబర్ 10 రద్దు, అట్లాగే కొత్త జీవో ఇవ్వాలి, టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1 లక్ష పెంచాలి, పెన్షన్ పెంచాలి, అట్లాగే విఆర్ఎస్ సౌకర్యం కల్పించాలనేది ప్రధానమైన డిమాండు. అట్లాగే రెండో దానికి సంబంధించి ఆయాలకి పాత పద్ధతిలోనే అంటే 10 పాస్ అయిన వాళ్ళకి ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి అనేది రెండో డిమాండు. ఇక మిగతాయి పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం ఇవ్వాలి, సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని కోరుతూ ఈ నెల 15వ తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు చేయాలనేసి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందుకని ఈ ధర్నాలు మొత్తం రాష్ట్రంలో ఉన్న టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా పాల్గొనాలి, అంగన్వాడీ సెంటర్లు బంద్ పెట్టాలనేదే మనము పిలుపునిచ్చినాం. అందుకని జూలై 15వ తేదీన ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు రాష్ట్రంలో ఉన్న టీచర్స్, హెల్పర్స్ అందరూ పాల్గొనాలి, విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే జూలై 19వ తేదీన చలో హైదరాబాద్, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ 22 నుంచి బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో 24 నుంచి బడ్జెట్ అంటున్నారు. మరి బడ్జెట్ కంటే ముందే మన సమస్యలు బడ్జెట్లో ప్రస్తావించాలి, సమ్మె హామీలు అమలు చేయాలి, మనకు బడ్జెట్ పెంచాలని మనం డిమాండ్ చేస్తూ జూలై 19వ తేదీన హైదరాబాద్లో ఐసిడిఎస్ డైరెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేయాలని మనం నిర్ణయం తీసుకున్నాం రాష్ట్ర కమిటీగా. ఈ ధర్నాకు కూడా టీచర్లు రాయాలి, అందరూ పాల్గొనాలి, సెంటర్లు బంద్ పెట్టాలి.
బంద్ పెట్టి మనం ఈ రెండు ధర్నాలను కూడా విజయవంతం చేయాలనేసి మనం విజ్ఞప్తి చేస్తున్నాం, మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చాలా మొండిగుంది. మనం అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం. మంత్రి గారు శాఖ కేటాయించిన వెంటనే మనము మంత్రి గారిని కలిసాం. మన యూనియన్ ఆధ్వర్యంలో వాళ్ళని శుభాకాంక్షలు తెలియజేశాం, వినతి పత్రం ఇచ్చాం, అన్ని అంశాలు చెప్పాం. అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా ఇప్పటికీ నిన్న కూడా ఆదిలాబాద్లో మంత్రి గారిని కలిశారు, మైబాద్లో కలిశారు, ములుగులనైతే చాలాసార్లు కలిశారు. ఎక్కడికి వెళ్తే అక్కడ మంత్రికి మనం వినతి పత్రాలు ఇస్తున్నాం, అధికారులకు ఇస్తున్నాం. ఈ జూన్ 3వ తేదీన జూలై 3వ తేదీన మన ప్రిన్సిపల్ సెక్రటరీ మనల్ని చర్చలకు పిలిస్తే ఆ చర్చలకు కూడా మనం వెళ్తే ముఖం చాటేసిన పరిస్థితి కూడా మనం అందరం చూసాం. అందుకని మన వైపు నుండి వినతి పత్రాలు ఇస్తున్నాం, విన్నవించుకుంటున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం ఏమాత్రం మన కోసం ఆలోచించట్లేదు. ఇంకా మనకు వ్యతిరేకంగా ఆలోచిస్తుంది. మనకి ఇవ్వాల్సిన ఇవ్వకుండా ఎగ్గొట్టాలనే పద్ధతిలో ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకని ఇప్పటిదాకా మనం ఓపిక పట్టాం. ఎందుకు ఓపిక పట్టినామంటే శాంతియుతంగా మనం చేస్తున్నాం. మంత్రి గారు ఏమంటున్నారు, ఎక్కడ కలిసినా మన వాళ్ళంటే నేను సంతకం చేసినా ఇక ఆర్థిక శాఖలో పెండింగ్ ఉంది అనేసి చెప్తున్నారు. మరి ఆర్థిక శాఖ ఒక నిమిషం పని కదా, ఇన్ని రోజులు పెండింగ్ ఎందుకు ఉంటుందనే అనుమానాలు ఈరోజు మనకు ఉన్నాయి. రెండోది, ఈరోజు మనం ఏం అడుగుతున్నామంటే, సరే జీవో అయితే పెండింగ్ ఉండొచ్చు, మరి జీవో వచ్చేంత వరకు మరి విధుల్లో కొనసాగించాలి కదా, ఉద్యోగం చేయనీయాలి కదా, ఉద్యోగాన్ని ఎందుకు ఆపేసిర్రు, అటెండెన్స్ ఎందుకు ఆపేసిర్రు, ఇక మీకు సంబంధం లేరు, మీరు ఇంటికి వెళ్ళండి అనేసి ఎందుకు నిర్ణయం చేసింది, ఇందులోనే ఏదో మతలబు ఉంది ప్రభుత్వాన్ని మోసం చేయడానికి అనేసి మనకు స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఉంది. అందుకని రిటైర్మెంట్ విషయంలో ప్రభుత్వం మనకు న్యాయం చేయకపోతే, ప్రభుత్వం న్యాయం చేసే విధంగా మనం ఒత్తిడి చేయకపోతే ఈరోజు రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ గమనించాల్సింది ఏంటంటే, రిటైర్మెంట్ డిమాండ్ కూడా మనం అడుగుతున్న కొత్త జీవో కూడా ఇది సమ్మెలో భాగమే, సమ్మెలో సాధించుకున్న హామీ. ఈ హామీని మనం అమలు చేయించుకోకపోతే, అమలు అయ్యేదాకా మనం పోరాటం చేయకపోతే మిగతా హామీలలో కూడా మనకు అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వం కూడా భయపడే అవకాశం ఉండదు. అందుకని ఈరోజు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు లేవలేని స్థితులలో ఉండి జిల్లా కేంద్రానికి వచ్చి దండలు వేసుకొని పాపం వాళ్ళకు వయసు సహకరించకపోయినా రిలే దీక్షలు చాలా విజయవంతంగా చేస్తున్నారు. వాళ్ళకు అండగా మనం కూడా పాల్గొంటున్నాం. మరి అండగా పాల్గొంటేనే సరిపోదు, మనం కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. సరే, మనం ధర్నాలు చేస్తే వేతనాలు కటింగ్ చేస్తామనేసి ప్రభుత్వం నిర్బంధం కూడా ఉంది. కానీ వేతనాల కోసం భయపడి వెనకడుగేసిన చరిత్ర మన తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి ఇప్పటిదాకా లేదు. మనకే కాదు, చరిత్రలో మొత్తం కార్మిక వర్గానికి మొత్తం మనం చూసినట్లయితే ప్రభుత్వాలే ఓడిపోయినాయి తప్ప కార్మిక వర్గం ఎప్పుడు కూడా ఓడిపోయిన పరిస్థితి లేదు. అందుకని మనం వేతనాల కోసం ఆలోచించొద్దు, మన హక్కుల కోసం, మన హక్కుల సాధన కోసం, రిటైర్మెంట్ కొత్త జీవో కోసం, అట్లాగే ఆయాల ప్రమోషన్ సౌకర్యం కోసం, అట్లాగే మన పర్మనెంట్ కోసం, కనీస వేతనం కోసం, పిఎఫ్ కోసం, ఈఎస్ఐ కోసం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో మనకు 18,000 జీతం ఇస్తున్నది, ఆ 18,000 జీతం కోసం, అట్లాగే పిఎఫ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నని మేనిఫెస్టోలో పెట్టింది దానికోసం. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలు 24 నుంచే ఉన్నాయి, ఇదే అసలైన సమయం. అందుకని ఈ నిర్ణయాలు, రెండు నిర్ణయాలు రాష్ట్ర కమిటీ తీసుకుంది. ఈ జూలై 15వ తేదీన ఎమ్మెల్యేల ఇండ్ల ముందు టీచర్స్, ఆయాలందరూ సెంట్రల్ బంద్ పెట్టి పాల్గొనాలి. జూలై 19వ తేదీన ఐసిడిఎస్ డైరెక్టర్ ఆఫీస్ హైదరాబాద్కు రావాలి, టీచర్లు ఆయాలు అందరూ రావాలి, సెంట్రల్ బంద్ పెట్టి దీన్ని విజయవంతం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది విజయవంతం కోసం అన్ని జిల్లాలు కూడా వెంటనే జిల్లా కమిటీ సమావేశాలు నిర్వహించుకోవాలి, ప్రాజెక్టు మీటింగ్లు పెట్టుకోవాలి, సెక్టార్ మీటింగ్లు పెట్టుకోవాలి, పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాలి. ఈ రెండు కార్యక్రమాలను కూడా విజయవంతం చేయాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం.